MV Farms 9999. And ఇవాళ వీడియో వచ్చి ఇంటి దగ్గర పెంచుకునే కోళ్ళైనా, పందెం కోళ్ళకైనా, నాటుకోళ్ళకి టర్మిక్ పౌడర్ అండ్ అలోవెరాతో గురక పోగొట్టడం ఎలా అనేది వీడియోలో చేయడం జరిగింది. టర్మిక్ పౌడర్, అలోవెరా రెండింటిని బాగా మిక్స్ చేసి మనం కోళ్ళకి అనేది డైరెక్ట్ కంఠంలో పోసుకోవడం వల్ల 2 రోజులు అయితే మనం పోసుకోవాలి. ఈ విధంగా అయితే మనం అలోవెరాని క్లీన్గా ఒక గిన్నెలోకి తీసుకుని టర్మిక్ పౌడర్ కూడా పక్కన పెట్టుకోండి. ఎలోవెరాని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఆ టెర్మిక్ పౌడర్ కూడా దాంట్లో కలపాలి. ఈ వీడియోలో చేస్తున్న విధంగా అయితే మీరు చేయండి. ఒకవేళ మీకు కోళ్ళు ఉంటే ఈ విధంగా ఏదైతే చేయండి. అలోవెరా తీసుకున్న తర్వాత టెర్మిక్ పౌడర్ కూడా కలపండి. టెర్మిక్ పౌడర్ ఎక్కువ కలిపితే మీ కోడికి అనేది వేడి చేస్తుంది. మేత తిందో, నీళ్ళు తాగదు, యూరిన్ వేస్టేజ్ ఇవి కూడా వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా అయితే టర్మిక్ పౌడర్ అలోవెరాని శుభ్రంగా కలిపి మనం ఏ కోడికైనా, పందెం కోడికైనా, జాతి కోడికైనా, ఏ కోడికైనా గురక తగ్గాలంటే మనం ఈ విధంగా చేసి కంఠంలో అనేది పోయాలి. 2 రోజులు మనం అనేది ఇలా ఈ విధంగా పోస్తే, ఈ విధంగా కలిపి కంఠంలో మనం ఈ 2 రోజులు అనేది మనం పోస్తే కోడికి గురక అనేది తగ్గుతుంది. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోళ్ళు గురించి చెప్పడం జరుగుతుంది మన ఛానల్లో. మన ఛానల్లో కేవలం కోళ్ళ గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే చిన్నవాళ్ళైనా చూడొచ్చు, పెద్దవాళ్ళైనా చూడొచ్చు, ఈవెన్ ఆడవాళ్ళైనా చూడొచ్చు. మన ఛానల్ ఎటువంటి బూతు మాటలు ఉండవు, అందరూ చూడవచ్చు. మన ఛానల్లో కోళ్ళకి ఈతలు కొట్టించినవి ఉన్నాయి, డీవార్మింగ్ చేసినవి ఉన్నాయి, ఆ మేత ఏం పెట్టాలని ఉన్నాయి, ఏం మేత పెట్టాలని ఉన్నాయి. మన ఛానల్ కోళ్ళకి సంబంధించి అన్ని వీడియోలు పెట్టడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా, కోళ్ళని ప్రేమించే వాళ్ళైనా, కోళ్ళని పెంచాలనుకున్న వాళ్ళైనా, కోళ్ళ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళైనా, కొత్త వాళ్ళైనా, ఎవరైనా సరే కోళ్ళ గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోలు పెట్టడం జరుగుతుంది. మీరు కామెంట్ రూపంలో అడిగితే మేము ఆ కామెంట్ని వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే ఎంకరేజ్ చేయడం వల్ల నేను కోళ్ళ గురించి మరిన్ని వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో వచ్చి ఇంతవరకే. నేను చూపిన విధంగా చేయండి.